ఒక హీరో ద్విపాత్రాభినయం చేయడం అంటే కెరీర్లో శిఖరాగ్రానికి చేరినట్లే. అటువంటి అవకాశం సూపర్ స్టార్ కృష్ణకు 29వ చిత్రానికే వచ్చింది. ఆ సినిమా పేరు టక్కరి దొంగ చక్కని చుక్క. ఒకే పోలికలు కలిగిన గజ దొంగ శ్యామ్గా, నిరుద్యోగి గోపిగా హీరో కృష్ణ నటించారు. విజయ నిర్మల కథానాయిక. ఈ సినిమాలో నటిస్తున్న సమయానికి హీరో కృష్ణ చాలా చాలా బిజీగా ఉన్నారు. డేట్స్ లేవు, వేరే హీరోని పెట్టుకోండి అని కృష్ణ చెప్పినా నిర్మాత వైవీరావు వినలేదు. నా తొలి సినిమాలో మీరు నటించాల్సిందే అని అభ్యర్థించడంతో కృష్ణ సరేనన్నారు. అందుకే పగలంతా వేరే షూటింగ్స్లో పాల్గొని రాత్రి 10 నుంచి తెల్లారి 2 గంటల వరకు పనిచేశారు కృష్ణ. టక్కరి దొంగ చక్కని చుక్క సినిమాతోనే superstar krishna, దర్శకుడు కేఎస్ఆర్ దాస్ కాంబినేషన్ మొదలైంది. ఆ తరువాత వీరిద్దరి కలయికలో మొత్తం 32 చిత్రాలు వచ్చాయి. 1969 మే 16న విడుదలైన టక్కరి దొంగ చక్కని చుక్క చిత్రం విజయం సాధించింది.